శంకర భగవత్పాదుల వారు ధర్మ సంస్థాపనార్థం జ్ఞానావతారంగా ఈ భూమి మీద అవతరించి తన తర్వాత సనాతనమైనటువంటి వైదిక ధర్మం భారతదేశంలో, అఖండమైనటువంటి భారతదేశంలో కొనసాగాలి అనేటువంటి ఉద్దేశంతో ఇటు ప్రజల్ని సద్బుద్ధికి వైపు మరల్చాలని, ప్రభువులు ఎప్పుడైనా ధర్మానికి వ్యతిరేకంగా పరిపాలిస్తే వారిని పిలిచి శాసించి వారికి బోధించి వారిని చక్కదిద్దాలనేటువంటి ఉద్దేశంతో భారతదేశం నలుదిక్కుల్లో 4 ఆమ్నాయ పీఠాలు స్థాపించారు. అందులో యజురేవ శిరహ, తస్య యజురేవ శిరహ, 4 ఆమ్నాయ పీఠాల్లో కూడా యజుర్వేద పీఠంగా చెప్పబడేటువంటి దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం
తస్య యజురేవ శిరః శిరః శిరస్థానీయమైంది.
శిరస్థానీయంగా ఉన్నది. ఆమ్నాయ మహాశాసనంలో కూడా ఏం చెప్పారంటే, దేశంలో ఎక్కడైనా ధర్మానికి వ్యతిరేకంగా వెళ్ళినప్పుడు ఆయా ఆమ్నాయ పీఠాల్లో ఉండేటువంటి జగద్గురువులు దాన్ని చక్కదిద్దలేకపోతే, ఏదైనా సందేహం వస్తే దక్షిణామ్నాయ పీఠం వారు దాన్ని నిర్ణయం చేసి దాన్ని చక్కదిద్దవలసినటువంటి బాధ్యతని కూడా చెప్పారు. ఈ క్రమంలోనే దక్షిణామ్నాయ జగద్గురు పీఠంలో, శారదా పీఠంలో స్వామివారు అవిచ్ఛిన్న పరంపరగా వచ్చేటువంటి స్వామివారందరూ కూడా మహాకవులుగా, మహాపండితులుగా, మహాజ్ఞానవేత్తలుగా అలరారారు. ఈ పీఠంలో ఉండేటువంటి ప్రతి జగద్గురువు కూడా పరంపరలో ఒకరిని మించినటువంటి పాండిత్యం ఒకరున్నట్టుగా గమనిస్తుంది. ఈ పీఠంలో ఉండే ఇంకో వైశిష్ట్యం ఏంటంటే, 4 వేదాలకి భాష్యం రాసినటువంటి విద్యారణ్య స్వామి వారు పూర్వ జగద్గురువుల్లో ఒకరు. అటువంటి విద్యారణ్య స్వామి వారి చేత సువ్యవస్థితం చేసి దీన్ని రాజపీఠంగా మార్చినటువంటి చాలా గొప్ప ప్రతిభ మనకి కనబడుతుంది. ఇందాక శాస్త్రి గారు చెప్పినట్టు జగద్గురువులు వీతరాగులు, భయము క్రోధం వారిలో ఉండదు. కానీ వారి శిష్య పరంపరలో ఉండేటువంటి మనము నిత్యము జరుగుతున్నటువంటి మనం ఫేస్బుక్లో కానీ ఇతరత్రా కానీ ప్రెస్ మీట్లలో కానీ మాట్లాడుతున్నటువంటి మాటలు హృదయశల్యంగా ఉన్నాయి. అయితే మీరెందుకు కలగజేసుకుంటున్నారు అని ఒక ప్రశ్న రావచ్చు. దీనికి సమాధానం ఏంటంటే, స్కాందపురాణంలో గురుగీతలో ఒక మాట చెప్పారు. గురునింద జరిగిన చోట దాన్ని పరిష్కరించవలసిన బాధ్యత ఉంది. గురునింద చేసిన వారిని తిరిగి వారిని జ్ఞాన మార్గంలోకి మార్చాలి, అవసరం వస్తే వారితో వాదించాలి, లేదా అక్కడి నుంచి పలాయనం చేయాలి. ఇది శాస్త్రంలో గురుగీతలో చెప్పబడినటువంటి మాట. కనుక ఆ గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి కుటుంబాల్లో ఉండేటువంటి మనం తప్పనిసరిగా దీన్ని ఖండించి తీరాలి.
కర్ణోపిధాయ నిర్గచ్చేత్ అని రెండు చెవులు మూసుకొని వెళ్ళిపోవాలి.
ఎందుకంటే ఇదే వేదికలో గత మాసంలో జగద్గురువులు పర్యటించి వారి యొక్క ధర్మ విజయ యాత్రలో మనందరినీ అనుగ్రహించారు. కనుక మనం ఇక్కడ ప్రధానంగా గమనించవలసింది ఏంటంటే, దక్షిణ భారతదేశంలో ఆమ్నాయ పీఠంగా చెప్పబడినటువంటి శృంగేరి జగద్గురు పీఠము ఇటు గురుపీఠము, అంతేకాకుండా శంకర భగవత్పాదులు వారు తమ జీవితంలో 32 సంవత్సరాలు అక్కడ వారి భారతదేశంలో తిరిగితే, జ్ఞానయాత్ర చేస్తే అందులో 12 సంవత్సరాలు పుష్కర కాలం పాటు శృంగేరి క్షేత్రంలోనే ఉన్నట్టుగా మనకి ఆధారాలు ఉన్నాయి. ఈ శంకరాచార్య స్వామి వారి జీవితానికి కూడా పరమ ప్రామాణికమైనది 4 వేదాలకి భాష్యం రాసినటువంటి విద్యారణ్య స్వామి వారు రచించిన, విద్యారణ్య స్వామి వారి చేత రచించినటువంటి మాధవీయ శంకర విజయం పరమ ప్రమాణం. దాని ప్రకారమే మనం ఈ గురు పరంపరని నిర్ణయిస్తాం. అందులో ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే, భారతదేశంలో ఎక్కడ ధర్మానికి వ్యతిరేకంగా ఏదన్నా కార్యక్రమం జరిగినా దాన్ని చక్కదిద్దవలసినటువంటి బాధ్యత ఉన్నటువంటి భారతీ తీర్థస్వామి వారు, అంటే దక్షిణామ్నాయ పీఠ జగద్గురువులు, వారు తీసుకున్న నిర్ణయాలను కూడా ఇక్కడ ప్రశ్నించడం జరిగింది. గోవిందానంద సరస్వతి స్వామి వారి చేత వారు తీసుకున్న కొన్ని నిర్ణయాలను కూడా ప్రశ్నించడం జరిగింది. కనుక దానికి ఒకటే ఒక ఏకవాక్యంగా చెప్పబడేటువంటి సమాధానం ఏంటంటే, 4 ఆమ్నాయ పీఠాల విషయంలో తుది తీర్పు చేయవలసినటువంటి బాధ్యత మహామ్నాయ శాసనంలో స్పష్టంగా శంకర భగవత్పాదులు వారు రచించింది ఏంటంటే, చెప్పిన మాట ఏంటంటే, ఎక్కడైనా ఏదైనా ఒక ఆమ్నాయ పీఠంలో ఏదైనా చిన్న ధర్మలోపం జరిగితే దాన్ని చక్కదిద్దవలసినటువంటి బాధ్యత కూడా దక్షిణామ్నాయ పీఠంలో, ఎందుకంటే యజుర్వేద పీఠంగా చెప్పబడింది. ఇక ఇంకొక విచిత్రం ఏంటంటే, సురేశ్వరాచార్యుల వారు ఆది గురువు, ఆది జగద్గురువు శృంగగిరి క్షేత్రంలో. వారు అప్పటికే భగవత్ శంకరపాదాచార్యుల వారి కంటే వయస్సులో అధికులు అయినప్పటికీ కూడా జ్ఞాన ప్రాధాన్యంతో వారితో వాదించి వారిని సమాధానపరిచి వారిని మొట్టమొదటి గురువుగా ఏర్పాటు చేశారు. విద్వత్పీఠంగా ఈ శృంగగిరి పీఠం ఉంది. ఎందుకంటే ఎవరూ ప్రశ్నించడానికి స్థాయి లేదు. విద్వత్పీఠం అని భారతదేశంలో ఎందుకు చెప్పారంటే, అన్ని ఆమ్నాయ పీఠాల్లోకి అతి విద్వత్తు కలిగినటువంటి పీఠం. అనుష్ఠాన బలం కానీ సదాచారం కానీ తూచా తప్పకుండా సనాతనమైనటువంటి వైదిక ధర్మాన్ని ఆచరించేటువంటి పీఠంలో వారిని జగద్గురువులు అన్నారు కనుక వర్ణాశ్రమ విభేదంగా, వర్ణాశ్రమాలకు అతీతంగా ప్రపంచంలో ఉండే అన్ని దేశాల వారు వచ్చి పాదాక్రాంతులై పాదపూజలు చేసి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. వారి అనుగ్రహానికి అవధులు లేవు. అటువంటి శృంగేరి జగద్గురువులు చేసినటువంటి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ వారు చేసిన అనుగ్రహం కానీ ఎవరూ ప్రశ్నించడానికి స్థాయి లేదు. ప్రశ్నకే అర్హత లేనప్పుడు దాన్ని వివరం చెప్పడం అనేది కొంచెం తమాషాగా ఉంటుంది. ఎందుకంటే తెలిసినవాడు, యోగ్యత ఉన్నవాడు ప్రశ్నిస్తే ఆ యోగ్యతకి సమాధానం ఉంటుంది. మామూలుగా మనం రోడ్డు మీద వెళ్తుంటే ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే ఆ వ్యక్తికి స్థాయి లేకపోతే మనం వారితో మాట్లాడం. కనుక ఇందులో ఉన్నటువంటి ప్రశ్నలకి సమాధానాలు ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు ఇప్పటికి కూడా. అయితే ఎందుకు మేము ప్రత్యేకంగా ఇక్కడ వేదికలో మాట్లాడుతున్నామంటే, కొన్ని ప్రశ్నలకి ఇందాక మీరు అన్నట్టుగా వారు లేవనెత్తినటువంటి సందేహాలకి సమాధానాలు చెప్పమన్నారు. ఇది మేము చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. గురువు అనుగ్రహంతో మాత్రమే ఇది చేయగలుగుతున్నాం. ఎందుకంటే ఇదే వేదిక మీద జగద్గురువులు వచ్చి ధర్మ విజయయాత్ర చేసి వేల మందిని రాత్రి 1:30 2 గంటల వరకు వేల మందిని అనుగ్రహించినటువంటిది, వారి అనుగ్రహం పొందినటువంటి పుణ్యభూమి ఇది. భారతీ తీర్థస్వామి వారు కూడా ఇక్కడ చాతుర్మాస్యులు కూడా చేసినటువంటి విజయయాత్రలో అనేక పర్యాయాలు ఉన్నటువంటి ప్రదేశం. అటువంటి పవిత్ర ప్రదేశంలో ఒక్క విషయాన్ని అందరికీ పత్రికాముఖంగా మీ అందరి ముఖంగా ఒక విషయం తెలియజేసుకున్నాం. శృంగేరి క్షేత్రం, దక్షిణామ్నాయ శృంగేరి క్షేత్రం గురించి ఏదైనా అనుకునేటప్పుడు కానీ, ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా రాసేటప్పుడు కానీ స్పష్టంగా ఆ క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఉండేటువంటి మహిమని స్వయంగా అనుభవించి అక్కడ జరుగుతున్నటువంటి కైంకర్యాలు కానీ, అక్కడ ఉండేటువంటి సేవా కార్యక్రమాలు కానీ, అనుష్ఠానం కానీ, నిర్వహించేటువంటి సదాచారం కానీ, పరంపర కానీ ఒకసారి స్వయంగా అనుభవించిన వారికి ఈ సందేహాలు రావు. ఎందుకంటే అక్కడ నిత్యము కూడా అమ్మవారు విద్యా పరమేశ్వరిగా, అమ్మవారు శారదా పరమేశ్వరిగా అలరారుతున్నారు. శంకరాచార్య స్వామి వారు అక్కడ గురువుల రూపంలో ఉంటారు. కనుక ఉభయ జగద్గురువులు కూడా సమానం. పీఠాధిపత్యం ఉత్తరాధికారిగా ప్రకటించిన తర్వాత భారతీ స్వామి వారు ఒక మాట అన్నారు, నాకు వారికి అభిన్నము అన్నారు. అభిన్నమన్న తర్వాత వారు ఎట్లా వస్తారు, వీరు ఎట్లా వస్తారు అనేటువంటి ప్రశ్నలు చూస్తున్నారు. కనుక మీ అందరి ఈ వేదికలో మీ అందరి ముఖంగా మేము ప్రార్థించేది ఏంటంటే, ఉదాత్తమైనటువంటి విషయాల మీద కొన్ని ప్రశ్నలు రాకూడదు. తల్లిదండ్రుల్ని ప్రశ్నిస్తే పిల్లలు ఎట్లా ఉంటుందో అట్లా జ్ఞానాత్మకమైనటువంటి విషయాన్ని లౌకికులైనటువంటి వారు విమర్శిస్తే చాలా సమస్యగా ఉంటుంది. కనుక సనాతనమైనటువంటి వైదిక ధర్మాన్ని అద్వైత మత స్థాపన చేసినటువంటి ఆ పీఠంలో, అద్వైతాన్ని ప్రచారం చేస్తున్నటువంటి పీఠంలో ఇతర భావాలు ఉన్న వాళ్ళకి అవకాశం ఇచ్చేటువంటి ప్రమాదం వస్తుంది. కనుక ఇతరమైనటువంటి ఆలోచనలు చేయకుండా సనాతనమైనటువంటి వైదిక ధర్మాన్ని ఆచరించేటువంటి భక్తులుగా అందరికీ కూడా తెలియజేసే ప్రత్యేకంగా ప్రార్థించేటువంటి విషయం ఏంటంటే, స్వయంగా శృంగగిరి క్షేత్రాన్ని దర్శించండి, వారి రచనలు చూడండి. అక్కడ స్వామివారి భారతీ తీర్థ స్వామివారి జీవిత చరిత్ర మనకి చాలా సులభంగా దొరుకుతున్నాయి, యూట్యూబ్లో కొట్టినా కూడా దొరుకుతాయి. వారు కొన్ని వేల అనుగ్రహ భాషణాలు చేశారు. భారతదేశం మొత్తంలో కూడా పీఠాధిపతి అనేటువంటి వారు ఇన్ని వేల అనుగ్రహ భాషణాలు చేసినటువంటి సందర్భం ఎక్కడా లేదు. వారు తట్టనటువంటి అంశం ఉండదు. అన్ని విషయాలు, లౌకిక విషయాల నుంచి ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాలు, కర్మకాండ గురించి అన్నిటి గురించి కూడా వారు వారి యొక్క అనుగ్రహ భాషణాల్లో వివరించారు. అనుగ్రహ భాషణాలు విన్నా కూడా మనకి అనుమానాలన్నీ కూడా పటాపంచలవుతాయి. అటువంటి మహాజ్ఞాన సంపన్నులైనటువంటి భారతీ తీర్థ స్వామి వారి గురించినటువంటి ఏ నిందావాక్యమైనా కూడా చాలా ప్రమాదం, వింటేనే ప్రమాదం. ఇక్కడికి ఇతివృత్తం చెప్తాను. గతంలో ఒకసారి మన ప్రాంతం వారే ఒక పండితులు స్వామివారి గురించి ఏదో మాట్లాడితే ఎవరో వెళ్ళి చెబితే కూడా స్వామివారు ఇందాక వారు చెప్పినట్టుగా వారిని భగవంతుడు మంచి మార్గంలో పెట్టాలని కోరుకున్నారు. కానీ అంత్యదశలో చాలా దుర్భరమైనటువంటి జీవితంతో వారు శరీరాన్ని వదిలారు. వారు చదువుకున్న వేదం వారి నుంచి తొలగిపోయింది. మూత్రపురుషాలతో పొరలాడి చాలా దుర్భరమైనటువంటి జీవితం గడిపారు. కనుక జగద్గురు నింద మహాప్రమాదమైనది, అది వినడం కూడా మహాప్రమాదం అనేటువంటి భావనతో ఆవేదన చెందుతూ వారికి సద్బుద్ధి కలగాలి. ఎవరైతే నిందావాక్యాలు పలికారో వారి వెనక ఎవరు ప్రేరణ చేస్తున్నారో, ఇక్కడ ఒక మాట ఉంది, ఏదైనా ఒక కార్యం జరిగినప్పుడు మంచి పని కానీ చెడ్డ పని కానీ ఎవరైతే సంకల్పం చేశారో సంకల్పం చేసిన వారు ప్రేరకశ్చ అనుమోదకశ చత్వారః సమభాగినః. ఏమిటది మొదట్లో?
కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః.
కర్తా కారయితా చైవ ప్రేరకశ్చ అనుమోదక వారి సమభాగిన. ఈ విషయాన్ని వారి చేత వారిని, ఎందుకంటే ఒక సామాన్య యతి, ఒక సామాన్య సన్యాసి కిందటి రోజున బదరీ క్షేత్రంలో ఉండి మర్నాడు రాజమండ్రికి లాగలిగారంటే వారి వెనక ఉండేటువంటి విషవలయం ఏమిటి? ఎవరు వారిని ఈ రకంగా చోదన చేస్తున్నారు? ఏ ఉద్దేశంతో? ఇక్కడ ఆవేదన ఏంటంటే ఈరోజు గోవిందానంద సరస్వతి స్వామి వారు మొదలుపెట్టింది ఇది భస్మాసుర పాత్ర. ఇది ఒకరి నుంచి ఒకరికి అందరికీ వస్తుంది. ఎందుకంటే గతంలో ఒక 4-5 సంవత్సరాల నుంచి మనం వీడియోలు చూసినట్లయితే వారు తిట్టని వారు లేరు. వారిని అందరినీ నిందించారు, అందరినీ వారు పనిగట్టుకొని తిట్టారు. కనుక ఒక వ్యక్తి అక్కడ ఉండి కొన్ని వేల మైళ్ళల్లో ఉండేటువంటి వ్యక్తి, ఒక సాధారణ యతి, ఎవరి పెట్టుబడితో, ఎవరి ప్రోత్సాహంతో, ఎవరి బ్యాక్గ్రౌండ్తో, అంగరక్షణతో రావాల్సిన ఒక సన్యాసి అవధూత లోకధర్మ తిరస్కారం చేయాలి. అటువంటిది హోటళ్లలో ఉంటూ మీటింగులు పెడుతూ మాట్లాడవలసిన అవాచ్యం, ఒక గృహస్థు, సామాన్య గృహస్థు కూడా మాట్లాడకున్నటువంటి, ఒక జానపదకుడు కూడా మాట్లాడకూడనటువంటి భాషని వాడడం అనేది చాలా మనసుకి ఖేదం కలుగుతోంది. ఇది చాలా ప్రమాదం, వైదిక ధర్మానికి చాలా ప్రమాదం. మనకి ఎవరి నుంచో ప్రమాదం వస్తే మనం సమాధానం చెప్పడానికి ఉంటుంది, కానీ ఇంట్లోనే ఇల్లు తగలబడుతుంటే ఎవరిని తిట్టాలి మనం అంటే వారికి సద్గతి కలిగించాలి. ఇంకోటి ఏంటంటే ఇందాక ధర్మాధికారి చెప్పినట్టు, వారు చెప్పినట్టుగా ఉపనయన సంస్కారం అక్కడే పొందాడు, భోజనం అక్కడే చేశారు, పోషణ అక్కడే, విద్య అక్కడే చేసుకున్నారు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టడం అంటే గురుద్రోహం. ఆ గురుద్రోహానికి సదరు వ్యక్తి పశ్చాత్తాపం చెప్పకపోతే పతనం అవుతారు. గతంలో చాలా ఇటువంటివి నిదర్శనాలు ఉన్నాయి. కానీ వారికి ఎటువంటి ప్రమాదం జరిగే ఉద్దేశం మాకు సంకల్పం లేదు. కానీ ఆస్తికులైనటువంటి సామాజికులు, గృహస్థులు ఇటువంటి వారిని కొంచెం దూరంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయాలి. బుద్ధిశాలురైనటువంటి ఈ పత్రికా సంబంధమైనటువంటి ఎవరైతే మాధ్యమాల్లో ఉన్నారో వారికి మేము చేసే ప్రార్థన ఏంటంటే, మీరు శృంగేరి వైభవాన్ని, జగద్గురు వైభవాన్ని అనుభవించండి. ఆ గ్రంథాలు మన దగ్గర ఉంటాయి, కావాలంటే మేము మీకు అందజేస్తాం. వాటిని మీరు చదివి వారి యొక్క జీవిత చరిత్ర, తెల్లవారుజామున 3 గంటలకు లేచి రాత్రి 11:30 వరకు అనుష్ఠానము, ఇతర విషయాలు చేసేటువంటి స్వామివారి గురించి నిందావాక్యాలు చాలా ప్రమాదం కనుక వారికి సంబంధించిన లేవనెత్తినటువంటి అంశాలని ఒకటి ఒకటిగా ఇప్పుడు.